సో ప్రోమో చూసాక చాలామందికి అర్థమై ఉంటుంది, ప్రోమో మొత్తం కూడా మణికంఠ చుట్టే తిరుగుతుంది. అసలు ఈ బిగ్ బాస్ షో మొదలైన కాడి నుంచి ఫస్ట్ ఫస్ట్ మణికంఠతోనే గేమ్ అంతా తిరుగుతుంది. ప్రోమోలో అతనికి ఆ గురించే, గేమ్ స్టార్ట్ అయినప్పుడు అతని గురించే, మేబీ ముందే మణికంఠ విషయం తెలుసుకొని అతను చూస్తుంటే టాస్క్లు ఆడే అంత శక్తివంతుల్లాగా కనిపించట్లేదు, కొంచెం వీక్గానే ఉన్నాడు. సో ఇతనికి ముందే ఫస్ట్ వీక్ ఎక్కడ ఎలిమినేట్ అయిపోతాడో, తనకైతే కొంచెం నీడ్ ఉంది, అదైతే అర్థమవుతుంది. తన స్టోరీలో కొంచెం కష్టాలు ఉన్నాయి. సో జనాలకి ఇంకా అతని గురించి తెలియకపోతే ఫస్ట్ వీక్ ఎక్కడ నామినేట్ చేసేస్తారో, ఎలిమినేట్ అయిపోతాడో అన్న భయంతో కొంచెం హైలైట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ పాయింట్ స్టోరీస్ వింటే కొంతమంది కనెక్ట్ అయ్యే వాళ్ళు కనెక్ట్ అయిపోతారు కదా, తనకి కొంచెమైనా ఫ్యాన్ బేస్ వస్తుంది కాబట్టి రావడంగానే కావాలనే షో మొత్తం కొంచెం స్క్రి ఎంత కాదని స్క్రిప్ట్ ఉందని కొంచెం తెలుస్తూనే ఉంది. అందుకనే తన గురించి కొంచెం తెలియాలనే డే వన్నే కొంచెం తనని ఎలిమినేట్ చేస్తానని చెప్పేది, దానివల్ల అతనేమో నాకు నీడ్ ఉందని చెప్పటం, వెంటనే కొంచెం ఇది చేసేసి తన స్టోరీని కొంచెం బయట పెట్టించారనమాట. సో దానివల్ల ఏమవుతుంది అంటే కొంతమంది ఆడియన్స్ తనకి కనెక్ట్ అయిపోతారు. సో దానివల్ల కొంతకాలమైనా తను సర్వైవ్ చేయడానికి టైం ఉంటుంది అన్నట్టుగా తెలుస్తుంది. కానీ అక్కడ గేమ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కదా, ఇతను కొంచెం సింపతి కార్డు వాడుతున్నాడు, లైక్ పల్లవి ప్రశాంత్ రాగానే ఎట్లా రైతు బిడ్డ రైతు బిడ్డ అని ట్యాగ్లైన్ వేసుకొని తిరిగాడు, అట్లాగే తిను రాగానే నాకు కష్టాలు ఉన్నాయి, నాకు మనీ నీడ్ ఉంది అన్న ట్యాగ్ లైన్తో గేమ్ని స్టార్ట్ చేసేసాడు. ఒక ఎమోషనల్ డ్రామా అనేది జరుగుతూనే ఉంది, బట్ అందులో నీడ్ ఉంది, కనిపిస్తూనే ఉంది. కానీ ఇది ఎక్కువ ఏమైపోతుందంటే డ్రాగ్ అయ్యి డ్రాగ్ అయ్యి బిగ్ బాస్ షో చేస్తున్నట్టు లేదు, నాగమణికంఠ ఎపిసోడ్ సీరియల్ జీవితం చూస్తున్నట్టుంది. లేదు అనుకుంటే నాగమణికంఠ సీరియలే చూస్తున్నట్టుంది అనమాట. డైలీ తన గురించి తప్పితే వేరే ఏం కొత్త స్కిల్స్ కనిపించట్లేదు అనమాట. సో ఇక్కడ ప్రోమోలో మెయిన్ థింగ్స్ మనకి హైలైట్స్ ఏం కనిపించాయి అంటే, ప్రేరణ అడుగుతున్నప్పుడు నీ స్టోరీ గురించి చెప్ప చెప్పడానికి ఏం ప్రాబ్లం లేదు, నీ స్టోరీ ఏంటో చెప్పు అన్నట్టుగా అడిగితే దానికి మనీ ఇచ్చే రిప్లై ఏంటి అంటే, నేను ఇక్కడ గేమ్ ఆడటానికి వచ్చాను, ఆమె గేమర్ అని అన్నాడు. సో వెంటనే అభయ్ అంటాడు, ఎస్ కరెక్ట్, నువ్వు ఒప్పుకున్నావు, నువ్వు గేమర్ అని అర్థమవుతుంది, నువ్వు గేమ్ ఆడుతున్నావని. అంటే అక్కడ మీనింగ్ ఏంటి అంటే తన వాళ్ళు కూడా గమనిస్తారు కదా, ఒక గేమ్ ఆడుతున్నాడు, తన ఏంటి సింపతి గేమ్ కానీ తన చెప్పాలనుకున్నది ముందే హైలైట్ చేసి నాకు ఇది అవసరం అవసరం అని చెప్పేసి గేమ్ ఆడుతున్నాడు. సో తను ముందే గేమ్ ప్లాన్ని, నేను గేమ్ పరంగా ఆడలేను, నా దగ్గర మాట్లాడే స్కిల్ లేకపోయినా కొంచెం యాటిట్యూడ్ ఉంది, లైక్ ఎదుటి వ్యక్తి ఏదైనా చెప్తే దాన్ని ఇట్లా కాదు నేను వేరే అన్నట్టుగా తన గురించి తను గొప్పగా ప్రొజెక్ట్ చేసుకునే యాక్టివిటీ అయితే ఉంది కదా. సో ఆ స్కిల్తో సింపతి కార్డ్ని ప్లే చేస్తే సరిపోతుంది కదా, ఆ గేమ్ వరకే అనుకొని తను ముందు ఆల్రెడీ ఇట్లా నేను ప్రొజెక్ట్ చేసుకోవాలి అనుకుని వచ్చాడు, అదే గేమ్ ఆడుతున్నాను అని అన్నాడు అనమాట. సో ఆ విషయం అభయ్కి కూడా అర్థమవుతుంది కాబట్టి thanks, నువ్వు ఇప్పటికైనా ఒప్పుకున్నందుకు, నువ్వు ఒక గేమ్ ఆడ గేమర్గానే వచ్చావు అని, అంటే నువ్వు గేమ్ ఆడుతున్నట్టు ఏంటి అంటే ఇట్లా ఉండాలి బిగ్ బాస్ షోలో అని అనుకుని ఆ స్క్రిప్ట్ ప్రకారమే వచ్చి నువ్వు దాని ప్రకారం చేస్తున్నావు అన్నట్టుగా తను మాట్లాడతాడనమాట. సో అదొక హైలైట్ అయితే, నెక్స్ట్ హైలైట్ నిక్ నిఖిల్ ముందు ఉంటుంది కదా ఒకరిని నామినేట్ చేయటం, ఒకరిని సేవ్ చేయటం అనే టాస్క్. సో మేబీ ఎవరైనా రాంగ్గా వర్డ్స్ యూజ్ చేసినట్టున్నారు, అందుకే అతను వాళ్ళని ఉద్దేశిస్తూ నిఖిల్ ఒక మాట అంటాడు, ఇది ఒక పెద్ద నేషనల్ టెలివిజన్ ఛానల్, ఇక్కడ ఏదైనా మాటలు మాట్లాడే ముందు ఒక పర్సనాలిటీ గురించి జడ్జ్ చేసే ముందు మాటలు జాగ్రత్తగా వాడండి అని అంటున్నారు. సో ఎవరైనా తప్పు వర్డ్స్ యూజ్ చేసి ఉంటారో అది మనకి టెలికాస్ట్లో చెప్తారు, జస్ట్ ప్రోమోలో ఇంట్రడక్షన్ హైలైట్ లాగా చేశారు. సో మేబీ నిఖిల్ ఆ పాయింట్ తోటి ఎవరినో నామినేట్ చేద్దామని ఫిక్స్ అయినట్టు అర్థమవుతుంది అందులో. సో థర్డ్ హైలైట్ ఏంటి అంటే మళ్ళీ నా ఇందులో కూడా నాగమణి హైలైట్ అవుతాడు అనమాట. సో ఇక్కడ ఎవరి మధ్య అంటే గొడవ నాగమణికి పృథ్వీకి. పృథ్వీ అరుస్తుంటే దానికి నాగమణి అరవకు నా మీద అని అంటాడు. దానికి పృథ్వీ నేను అరుస్తాను, తప్పకుండా అరుస్తాను, ఎందుకంటే నువ్వు ప్లే చేస్తుంది సింపతి కార్డ్ అని అంటాడు. సో దానికి మణి లేదు నేను ట్రాన్స్పరెంట్గా గేమ్ ఆడుతున్నాను అంటాడు. సో నువ్వు చెప్పేది రాంగ్, నువ్వు అసలు unfit for the Bigg Boss అంటాడు. అంతేకాదు నువ్వు ఫుల్ ఆఫ్ నెగిటివిటీతో ఉన్నావు అంటున్నాడు. సో ఈ పాయింట్స్ మాత్రం కొంచెం కరెక్టే. తను కొంచెం ఒంటరిగా ఉంటున్నాను, దూరంగా ఉంటున్నాను జనాలకి అన్నాడు కాబట్టి కొంత మనుషులు ఎలా ఉంటుంది అంటే మనుషులతో కలిసే వాళ్ళకి కొంచెం పాజిటివిటీ ఉంటుంది. అందరికీ దూరంగా ఉన్నప్పుడు అందరి మీద నెగిటివిటీ అనేది ఫామ్ అవుతుంది. ఏదన్నా మంచిగా వచ్చి చెప్పినా సరే వీడేదో ఒక లోపల ఏదో పెట్టుకునే వచ్చి నాతో మాట్లాడుతున్నాడు, వీడికి నాతో ఏదో అవసరం ఉండే మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే ఒక పర్సన్ ఎక్కువగా జనాలతో కలవకుండా లోన్లీ ఉంటారో వాళ్ళకి ఎక్కువలో ఎక్కువ మనసులో నెగిటివిటీ అనేది ఉంటుంది అనమాట. అందరూ నచ్చరు, ఎక్కువ ఎవరితోనూ కలవాలనిపించదు. సో ఆ నెగిటివిటీ ఉన్న వాళ్ళకి ఈ భావాలన్నీ వస్తాయి. సో నాగమణి జనాలకి ఎక్కువ దూరంగా ఉండి ఒకటే రూమ్లో ఉంటూ అలా కొంతకాలం గడిపానన్నాడు కాబట్టి తన మైండ్లో కొంచెం నెగిటివిటీ ఉంటుంది జనాల మీద కొంత, అందుకే వాళ్ళు మనుషుల్ని కలవలేరు అనమాట. సో మనీ క్యారెక్టర్ కూడా అలాగే ఉంటుంది, ఎవరితో కలవడు, ఎవరు ఏది చెప్పినా సరే తనకి ఫుల్ నెగిటివిటీ అనమాట. నా మంచి కోసం చెప్తున్నారని ఉండదు అతనికి, నా చెడు కోసమే చెప్తున్నారు, వీళ్ళెవరు నా వాళ్ళు కాదు, నేనేంటో నేనే చూపిస్తా, ఏదో ఒక థింకింగ్లోనే ఉండిపోతూ ఉంటాడు. సో ఇది వాళ్ళ ప్రోమోలో హైలైట్స్గా చూపించింది. మరి చూడాలి నాగమణి యూజ్ చేస్తున్న సింపతి గేమ్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది. ఇందులో బిగ్ బాస్ హ్యాండ్ కూడా ఉంది, ఎందుకంటే జనాలకి నాగమణి గురించి తెలియదు కాబట్టి ఎక్కడ ఫస్ట్ వీక్లో పంపిస్తారోనని ఫస్ట్ నుంచి నాగమణిని బాగా హైలైట్ చేసేస్తున్నారు. ఇక్కడ ఉన్న పర్సనాలిటీ సందేశం చూస్తే ఎవరికాళ్ళు కొంచెం వాళ్ళు ఓన్గా గేమ్ ఆడటానికి ఎంతో కొంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. ఒక నాగమణి చాలా వీక్గా కనిపిస్తున్నాడు. సో ఎక్కడ ఫస్ట్ వీక్లోనే వెళ్ళిపోతాడో అనేసి సింపతి గేమ్ని ఆడడంలో బిగ్ బాస్ కూడా కొంచెం హెల్ప్ చేసింది. తను ఫస్ట్ నుంచి హైలైట్ చేస్తూనే ఉంది, లైక్ షోలో కానీ ప్రోమోస్లో కానీ ఎక్కువలో ఎక్కువ ఫస్ట్ నుంచి అతన్ని హైలైట్ చేసి తన ఎవరు తన గతం ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారు. సో సమాజంలో కూడా ఎక్కడ వీక్ పాయింట్ అయిన వాళ్ళు, డివర్స్ అయిన వాళ్ళు, కష్టాలు అనుభవించే వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ ఇతనికి కనెక్ట్ అయిపోతారు. సో ఇతనికి అనుకోకుండా ఫ్యాన్ బేస్ వచ్చేస్తుంది అనమాట. సో దానికోసం ఫస్ట్ నుంచి మనీని హైలైట్ చేస్తూనే ఉన్నారు. స్క్రో షో అనేది ఎప్పుడు రియాలిటీ షో అంటే హండ్రెడ్ పర్సెంట్ రియాలిటీగా ఉండదు, కొంచెం ఖచ్చితంగా స్క్రిప్టెడ్ ఉంటుంది. ఈ పాయింట్లో మాత్రం నాకు కొంచెం స్క్రిప్ట్ లాగా అనిపిస్తుంది. లైక్ ఏంటంటే ఎక్కడి వరకు స్క్రిప్ట్ అంటే హైలైట్ చేయడంలో కొంచెం బిగ్ బాస్ కూడా హెల్ప్ చేస్తుంది.
ప్రోమోస్లో వేయడం కానీ ఫస్ట్ నుంచి అతను హైలైట్ చేయడంలో కానీ చేస్తుంది. ఎందుకు అంటే తనకు ఒక ఫ్యాన్ బేస్ రావటం కోసం. తన స్టోరీ బయటకు వస్తేనే కదా జనాల్లో ఎవరైనా ఉంటే వాళ్ళు కనెక్ట్ అయ్యి ఇస్తారు. సో దానికోసమే ఇదంతా జరుగుతుంది. ఓకే, చూద్దాం ఇవాళ లాస్ట్కి నామినేషన్స్లో ఎవరు ఉంటారో. So live updates and minute to minute updates చాలా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నిన్న ప్రేరణకి అండ్ సోనియాకి జరిగిన ఫుల్ ఫైట్ నేను లైవ్ అప్డేట్ది చూసి మార్నింగ్ సెక్షన్ అంతా చూసి క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా మిస్ అయితే ఒకసారి చూడండి, అందులో చాలా క్లియర్గా చెప్తాను. మార్నింగ్ సెక్షన్ అంతా ఎంతసేపు టైం కన్సంప్షన్ అయింది ఆ నామినేషన్ ప్రాసెస్కి, ప్రేరణకి అండ్ సోనియాకి అంతా అందులో ఉంటుంది. సో మీకు నా ఒపీనియన్ నచ్చింది అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్స్ కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, దాని గురించి డిస్కస్ చేద్దాం. సో నెక్స్ట్ నామినేషన్స్ గురించి మళ్ళీ మనం నైట్ కలిసి మాట్లాడదాం. ఓకేనా? Thank you. Subscribe.